హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రియదర్శి, నిహారిక ఎన్ఎం ప్రధాన పాత్రల్లో నటించిన తాజా Comedy Thriller Mithra Mandali అనూహ్యంగా ఓటీటీలోకి అడుగుపెట్టింది. విడుదలైన కేవలం 20 రోజుల్లోనే డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చిన ఈ సినిమా ప్రేమ, కిడ్నాప్ మిస్టరీతో ఆకట్టుకుంటుందని తెలుస్తోంది. Priyadarshi, Niharika NM lead roles play చేసిన లేటెస్ట్ తెలుగు కామెడీ మూవీ ఓటీటీలోకి వచ్చేసింది. సడెన్గా ఇవాళ నుంచి స్ట్రీమింగ్ అవుతోంది ఈ Comedy Thriller. 20 రోజులకే ఓటీటీలో అడుగుపెట్టింది ఈ సినిమా. సడెన్గా ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చింది ప్రియదర్శి లేటెస్ట్ Comedy thriller Mithra Mandali. 20 రోజుల్లో డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది ఈ ఫిల్మ్. ఓ అమ్మాయిని ప్రేమించే నలుగురు యువకులు చుట్టూ తిరిగే కథ ఇది. మరి ఈ మూవీ ఏ ఓటీటీలో ఉందో చూసేయండి. మరోవైపు చైతన్యను స్వేచ్ఛ ప్రేమిస్తుంటుంది. ఈ క్రమంలోనే స్వేచ్ఛను ఎవరో కిడ్నాప్ చేస్తారు. ఈ కేసును సాల్వ్ చేసేందుకు పోలీస్ ఆఫీసర్గా Vennela Kishore రంగంలోకి దిగుతాడు. మరి స్వేచ్ఛను కిడ్నాప్ చేసింది ఎవరు? చైతన్య, స్వేచ్ఛ లవ్ స్టోరీ ఏమైంది అన్నది మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. నలుగురు యువకుల ప్రేమ కథ, ఊహించని కిడ్నాప్ మిస్టరీతో రూపొందిన Mithra Mandali ఓటీటీలో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉంది. Vennela Kishore కామెడీతో కూడిన పోలీస్ పాత్ర సినిమాకు అదనపు ఆకర్షణగా నిలవనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.